శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారం లక్ష్మీ జయంతి రాబోతుందండి. అది కూడా హోలీ పండుగ రోజు ఆ లక్ష్మీదేవి జయంతి రాబోతుంది. మనకి ఈ సంవత్సరంలో చివరిది పాల్గొన పౌర్ణమి. అంటే ఈ తెలుగు సంవత్సరానికి ఇది చివరి ఈ పౌర్ణమి అండి. మన తెలుగు సంవత్సరంలో శుక్రవారం హోలీ పండుగ, లక్ష్మీ జయంతి అన్నీ విశేషంగా ఒకే రోజు కలిసి వస్తున్నాయి. ఈ హోలీ పండుగ రోజు, ఈ లక్ష్మీ జయంతి రోజు ఆ సిరులు కురిపించే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఆవిర్భవించారని అంటారండి. సకల సంపదలు అధినేత అయిన లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ధనధాన్యాలు అన్నీ కూడా లభిస్తాయండి. మన ఇంట్లో కానీ మన చేతిలో కానీ ధనధాన్యాలు నిలవాలంటే ఆ లక్ష్మీదేవిని మనకు కుదిరినంత వరకు పూజించుకోవాలి. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఒక డబ్బే కాదండి, ఆరోగ్యము, సంతానము, అన్యోన్యమైన దాంపత్యము అన్నీ కూడా లక్ష్మీదేవి ఇస్తుందండి. ఈ అయితే ఈ లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఈరోజు పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ సూత్రాలు చదువుకోవాలి, ఎలా పూజించాలనే పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. దీనివల్ల మన వీడియో ఇంకొకరికి ప్రమోట్ చేయబడుతుంది. అండ్ మీ అమూల్యమైన సబ్స్క్రిప్షన్తో మనకు ఎంతో సపోర్ట్ వస్తుంది. Thank you. అయితే ఇంకా వీడి పూర్తి వీడియో మనం మిస్ కాకుండా చివరి దాకా చూడండి. శ్రీమాత్రే నమః. అయితే ఈ లక్ష్మీ జయంతి ఏ రోజున చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాము. మనకు ఈ పాల్గొన మాసంలో చివరిది పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజే మనకు హోలీ శుక్రవారం వచ్చింది. ఈరోజు అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, ఏంటి పాటించాల్సిన నియమాలు, విధానాలు, ప్రసాదాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అమ్మవారి జయంతి పాలసముద్రం నుండి ఈరోజు ఆవిర్భవించారని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈరోజు అమ్మవారిని మనము అమ్మవారు ఏనుగుతో ఏనుగుతో అభిషేకం చేసిన అమ్మవారిని పెట్టుకొని ఒక పీఠం వేరు ఎర్రటి క్లాత్ వేసుకొని ఒక పీఠం ఏర్పరచుకోవాలి. అందులో మనము మనకు కుదిరిన అష్టదళ పద్ర పద్మాన్ని కానీ ఏది కానీ వేసుకొని బియ్యం పోసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. ఆ తర్వాత మనకు ఏ పూజ చేసుకున్నా కూడా ముందు విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. కాబట్టి గణపతిని పెట్టి ముందు గణపతి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజించుకోవాలి. అయితే ఈ పూజ మనము సప్ సపరేట్గా పీఠం పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు, లేకపోతే మనం పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చు. ముందుగా మనకు అమ్మవారిని ఎంత అలంకరణ చేస్తే అలంకరణ ప్రియురాలు అంటారు కదా, అమ్మవారు ఎంత అలంకరణ చేసి ఎన్ని వస్తువులతో పూజిస్తే అంత మంచిదే అంటారు. కాకపోతే మీకు ఏది కుదరకున్నా కూడా అమ్మవారిని భక్తితో అమ్మవారికి కుదిరిన ఏ ఒక్క నామాన్ని చదువుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం అయితే మనకి ఇస్తుంది. ఇవన్నీ పెడితేనే అనుగ్రహం ఇస్తుంది అంటే కాదండి, ఇదంతా మన సంతోషం కోసం చేసే పూజ అన్నమాట. అమ్మవారి కరుణ కోసము అమ్మవారికి ఇష్టమైనది ప్రీతికరంగా చేయడం. అయితే ఈరోజు మనము ముందు రోజే అంటే గురువారం రోజే గురు ఈ పాల్గొన మాసంలో పార్ణుక పౌర్ణమి మనకు పదమూడవ తారీఖు సా ఉదయం నుండే వస్తుందండి. కాకపోతే మనకు సూర్యోదయంలో సూర్యోదయంతో శుక్రవారం రోజు హోలీ రోజే మనకు పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఈరోజు ఉదయము సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు. పూర్తిగా ఉంటుంది కాబట్టి ముందు రోజు సాయంత్రం కూడా మనం పూజ చేస్తే చాలా మంచిది. అయితే ఎలా చేయాలి అంటే అమ్మవారు ఈరోజు పాలకడలి నుండి అవరో ఆవిర్భవించారు అంటారు కాబట్టి అమ్మవారిని మనకు కుదిరితే కనుక పాల సముద్రంలో ఉన్నట్టు కనుక భావించి మనం పాలు పెట్టి అమ్మ ఆ పైన పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకోవచ్చు. అలాగే ఈరోజు అమ్మవారిని పంచామృతాలతో ముఖ్యంగా ఆవు పాలతో అభిషేకిస్తే చాలా మంచిదనమాట. నేను ఇక్కడైతే పసుపు కుంకుమలతో, తేనెతో, పెరుగుతో, ఆవు పాలతో అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారిని అభిషేకం అయిపోయిన తర్వాత మనము శుభ్రపరిచి అమ్మవారిని అలంకరించుకొని మనం పీఠం మీద ఏర్పరచుకోవాలి. అలాగే ఈరోజు అమ్మవారికి పాలసముద్రం నుండి ఆవిర్భవించింది కాబట్టి అమ్మవారికి ఇష్టమైనవి లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురిగింజలు, గో ఇవన్నీ అమ్మవారికి ముత్యాలు, ఇవన్నీ ఏవి అమ్మవారికి ప్రీతికరంగా ఇవన్నీ చిట్టి గాజులు, వీటన్నిటితో అమ్మవారికి సమర్పించి మనం కూడా వాటితో అష్టోత్తర శతనామావళి కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. ఈరోజు మనం ప్రత్యేకంగా చదువుకోవాల్సింది అమ్మవారి అష్టోత్తర శతనామావళి, అష్టకము, కనకధారా స్తోత్రము, ఇవన్నీ మనం చదువుకుంటే, లలితా సహస్రనామాలు ఇవన్నీ చదువుకుంటే చాలా మంచిది. ఇవేవి మనం చదవలేకున్నా కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మతో అమ్మవారికి కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు సుగంధభరితమైన పువ్వులు ఏవైనా అమ్మవారికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. తామర పువ్వులు, తామర ఒత్తులతో పూజ చేస్తే కూడా చాలా, తామర ఒత్తులతో దీపారాధన, తామర పువ్వు పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. అవన్నీ కుదరకుంటే ఎర్రటి పూలతో పూజ చేసినా చాలా ప్రీతి చెందుతారు అమ్మవారు. ఈరోజు అలాగే మనం ముఖ్యంగా వెలిగించాల్సిన దీపాలు ఐశ్వర్య దీపము, ఆ తర్వాత క్షీరదీపము, ఆ తర్వాత మనకు కామాక్షి దీపం. ఈ దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం ఇంతవరకు ఎవరైతే పెట్టలేదో ఈరోజు అమ్మవారి కామాక్షి దీపాన్ని తెచ్చుకొని దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే క్షీరదీపం, క్షీరదీపం ఎలా పెట్టాలి అని అని నేను కంప్లీట్ డీటెయిల్స్ మీకు నెక్స్ట్ చూపిస్తాను. అలాగే క్షీరదీపం పెట్టుకోవాలి. అలాగే ఈరోజు ఉప్పు దీపం పెట్టాలి అనమాట. ఉప్పు దీపం పెట్టుకుంటే, ఐశ్వర్య దీపం పెట్టుకుంటే మనకు ఉన్న ఎలాంటి ఆర్థిక సమస్యలైనా, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఐశ్వర్య దీపం పెట్టుకుంటే మనకున్న ఎలాంటి ఆర్థిక సమస్యలైనా తొలగిపోతాయి. మనకు ధనంతో ధన సమ ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ ఐశ్వర్య దీపం మనం ప్రతి శుక్రవారం ఈ రోజు నుండి మొదలు పెట్టండి. ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం పెడితే తప్పకుండా మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఏమైనా అప్పులున్నా తీరిపోతాయి. ఎవరికైనా అప్పు ఇచ్చి ఆ అప్పు రాకున్నా కూడా మనకు తిరిగి వస్తుంది. అండ్ మన చేతిలో రూపాయి నిలువ, మనం పడిన కష్టానికి ఫలితాన్ని అయితే ఆ అమ్మవారు ఇస్తుందన్నమాట.
ఓన్లీ అమ్మవారు లక్ష్మీ కటాక్షం అంటే ఓన్లీ డబ్బే కాదండి, ఆర్థికంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతి ఇవన్నీ ఉండడం కూడా అష్టైశ్వర్యాలే. కాబట్టి లక్ష్మీదేవిని మనము మనస్ఫూర్తిగా పూజ పూజిస్తే ఈ రెండు ఇవన్నీ మనకు అమ్మవారిస్తారు. అలాగే గురువారం శుక్రవారం కాకుండా మనం గురువారం ఇవన్నీ పెట్టుకోవాలి. అలాగే కుబేర కొంచెం కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఇవన్నీ పెట్టుకొని అమ్మవారికి పూజ చేయాలి. ఇంక క్షీరదీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా ఒక బౌల్లో, అది ఇత్తడిదైనా రాగిదైనా వెండిదైనా మట్టిదైనా ఒక బౌల్ తీసుకొని అందులో ముప్పావంతు పాలు పోసుకొని, ఆవు పాలు పోస్తే శ్రేష్టం. అవి లేకుంటే మనం గేదె పాలైనా పోసి తమలపాకులో ఒత్తిని వే మనం వెక్కించి ఆ పా పైన నూనె పోస్తాం కదా, నూనె నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఈ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ దీపారాధన కూడా పదమూడో సాయ పదమూడు రోజు తారీఖు సాయంత్రం కానంటే గురువారం సాయంత్రం కానీ లేకపోతే శుక్రవారం సాయంత్రం పెడితే చాలా మంచిది. అమ్మవారు ఈరోజు సాయంత్రం టైంలో అశ్విని దేవతలు సంచరిస్తారంటారు కాబట్టి సాయంత్రం పూట ఏ పూజ చేసినా కూడా మనకు వంద రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఈ దీపారాధన అన్నీ కూడా సాయంత్రం చేయాలి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈరోజు క్షీరాన్నము నైవేద్యంగా పెట్టాలి. దానిమ్మ పండు మనకి కుదిరిన ఏవి పెట్టకుండా అమ్మవారు పప్పు బెల్లంతో కూడా స ప్రీతి చెందుతారని చెప్తారు. అటుకులు, పుట్నాలు ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టొచ్చు. మనం కొబ్బరికాయ ఇవన్నీ కూడా సమర్పించాలి. ఈరోజు అష్టోత్తర శతనామాలు చదువుకొని ఐశ్వర్య దీపం కూడా ఎలా పెట్టాలి అని అనేది నేను నెక్స్ట్ వివరిస్తాను. అయితే కుంకుమ పూజ అలాగే మనకు కుదిరితే కుబేర కుంకుమతో పూజ చేస్తే చాలా మంచిది. కుబేర కుంకుమతో పూజ చేసి అష్టోత్తర శతనామాలు చేసుకొని ఆ కుంకుమను మనము ధరిస్తే ప్రతినిత్యము మనకు ఆ కుబేర అనుగ్రహం, లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ముందు కోరే కుబేర అనుగ్రహం కలగాలి. కాబట్టి కుబేర కుంకుమతో పూజ చేసి ఆ కుంకుమను మనం ధరించాలి. మనకు అమ్మవారికి ఏ విధంగా మనం పూజ చేసుకోగలిగితే ఆ విధంగా పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి నక్షత్ర హారతి ఇవ్వాలి. నక్షత్రాలు మనము ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో జన్మించి ఉంటాం కాబట్టి మనకున్న నక్షత్ర దోషాలు పోవాలంటే ఇరవై ఏడు ఒత్తులతో ఈ దీపారాధన చేసి సపరేట్గా అయినా చేయొచ్చు, లేకపోతే ఒకే ప్లేట్లో ఇప్పుడు చూపిస్తున్న విధంగా మనం ఇరవై ఏడు ఒత్తులు వేసుకుని వెలిగించుకొని దీపారాధన చేసి అమ్మవారికి హారతి ఇస్తే మనకున్న నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గురువారం చేసుకోలేకుంటే శుక్రవారం పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఈరోజు మనకు కుదిరితే అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత మనం ఒక ముత్తైదుని పిలుచుకొని మనం ఆ తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఆ తర్వాత పూజ చేసుకున్న తర్వాత మనము చంద్రుడు కూడా లక్ష్మీదేవి సహోదరుడు అంటారు కాబట్టి వీళ్ళు నిండు చంద్రుడు ఉంటారు కాబట్టి సో వెన్నెల పారాయణం చేస్తే కూడా చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ఈ పీఠాన్ని మనం శుక్రవారం త కదపొద్దు కాబట్టి ఈరోజు ఉదయం సాయంత్రం చేసుకొని శనివారం రోజు కూడా మనకు అమ్మవారికి దీపారాధన చేసిన తర్వాత మన పీఠాన్ని కదపాలి. పూజలో పెట్టిన మంగళకరమైన వస్తువులన్నీ కూడా మనం తిరిగి వాడుకోవచ్చు. పూజలో పెట్టిన కాయిన్స్ అయితే మనం మనీ పెట్టుకుని బీరువాలలో పెట్టుకుని అవి మనం తర్వాత వాడుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఈ పీఠాన్ని కదిపిన తర్వాత ఇలాంటివన్నీ మనం ఏవైనా వస్తువులు ఉంటే మాలిన్యము ఇవన్నీ కూడా ఎవరి తొక్కని స్థలంలో వేయాలి. సో నేనైతే మనకు వీడియోలో మనకు లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలి పూర్తి వివరాలు అయితే ఇచ్చాను. మీకు ఎక్కడైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో పింక్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీ సపోర్ట్తోనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. నమస్తే. ఒక్క లైక్ నాకెంతో హ్యాపీనెస్ని ఇస్తుంది. శ్రీమాత్రే నమః. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.